తిరుపతి జిల్లా నాయుడుపేటలో మాజీ భారత ప్రధాని మన్మోహన్ సింగ్ మృతికి సంతాపంగా వైసీపీ నాయకులు ఘన నివాళులర్పించారు. దేశ ఆర్థిక వ్యవస్థ కుదేలైన కాలంలో మన్మోహన్ సింగ్ సంస్కరణలతో అభివృద్ధి పదంలో పయనించిందని మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య కీర్తించారు. దేశం గొప్ప యోధుడిని కోల్పోయిందని కిలివేటి అన్నారు. శుక్రవారం నాయుడుపేటలోని అంబేద్కర్ విగ్రహం వద్ద మాజీ ప్రధాని చిత్రపటానికి పూలమాల వేసి వారు శ్రద్ధాంజలి ఘటించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ ముఖ్య నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మాజీ ప్రధానమంత్రి, భారత ప్రధానమంత్రి గారు, రాజనీతి నిపుణుడు, అవినీతి మరక అంటకుండా నీతిగా నిజాయితీగా భారతదేశాన్ని పది సంవత్సరాలు ప్రధానమంత్రిగా సంస్కరణలు తీసుకొచ్చి ఆర్థిక విధానంలో ఆర్థికంగా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకోవడానికి ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చి ఒక సమూలమైన మార్పులు తీసుకొచ్చి మరి భారతదేశాన్ని ముందు నిలబెట్టడానికి చేసినటువంటి మన్మోహన్ సింగ్ గారు మరణం, వారి ఈ మరణం తీరని లోటు ఈ ఈ దేశానికి. ఎందుకంటే ఆర్థిక నిపుణుడు, ఈ దేశానికి గవర్నర్గా ఉన్నారు, రిజర్వ్ బ్యాంక్కి గవర్నర్గా ఉన్నారు, ఆర్థిక నిపుణుడు, మంచి సంస్కరణ తీసుకొచ్చిన వ్యక్తి, నిజాయితీపరుడు, నిబద్ధతగా పనిచేసిన వ్యక్తి. అలాంటి వ్యక్తి మరణించడం మనమందరం కూడా ఈరోజు సానుభూతి తెలియజేస్తాను. వారికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ, వారి కుటుంబ సభ్యులకి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ, వారి పవిత్ర ఆత్మ ఆ దేవుని సన్నిధిలో, భగవంతుని సన్నిధిలో ప్రశాంతంగా ఉండాలని, కుటుంబ సభ్యులందరికీ కూడా మనోధైర్యాన్ని ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి వారి ఆత్మ శాంతి ఇవ్వాలని కోరుకుంటున్నాను.
Christmas, New Year, Sankranti festival lucky bonanza Kanchi కామాక్షిలో December రెండు నుండి అన్ని రకాల వస్త్రాలపై up to fifty percent off, one plus one, one plus two offers, combo offers. ఐదు వందల రూపాయల వస్త్రాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. డైలీ డ్రాలో ఐదు gifts, weekly draw T V S scooty, New Year draw one couple Malaysia trip, bumper draw Tata Tiago X E linen batik print పదమూడు వందల యాభై రూపాయలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. కళ్యాణ పట్టు పంతొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది రూపాయలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. ఆకృతి పట్టు మూడు వేలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. కనకధార పట్టు ఆరు వేల ఆరు వందల ఎనభై ఆరు రూపాయలది నాలుగు వేల నాలుగు వందల యాభై రూపాయలకే. కుర్తీ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే టూ పీసెస్. పటియాలా సెట్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే టూ పీసెస్. డ్రెస్ మెటీరియల్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే two pieces. Ladies long frocks మూడు వేల రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే టూ పీసెస్. ఇంకా కాంబో ఆఫర్లు. కంచి కామాక్షి మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం, మాగుంట లేఅవుట్, నెల్లూరు.